Able to foresee. Precision వచ్చిన తర్వాత మండల్ వైజ్ రెయిన్ఫాల్ అయితే ఏదైతే ఉందో అది ఇచ్చేస్తాము. తర్వాత మనకి సైక్లోన్ ఇంపాక్ట్ మనకెంత ఉందో అన్న దానికంటే కూడా ఒరిస్సా వైపు రెయిన్ఫాల్ ఏదైతే నాగావళి, చంపావతి ఫీడింగ్ ఏరియా ఉందో అక్కడి నుంచి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే 100% అనొచ్చండి. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే తీరుతాయి. ఎందుకంటే మనకి ఈ రెయిన్ హార్వెస్టింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మొత్తం కూడా మనకి నార్త్ వైపుకి వెళ్తుంది. ఈ డిప్రెషన్ అనేది ఉత్తరం వైపు వెళ్తుంది కాబట్టి మనకి ఈ రెండు రివర్స్ కూడా కంపల్సరీ మనకి ఎక్కువ వస్తాయి. ఈ గడ్డలు ఏదైతే ఉన్నాయో నాకు సిఈ ఇరిగేషన్ గారు చెప్పడం బఫర్ పెట్టుకున్నాం అంటున్నారు. బట్ గులాబ్ సైక్లోన్లో ఎక్కడెక్కడికైతే మనకి వరద నీరు పొంగి వచ్చిందో వాటన్నిటి వైపున అప్రమత్తం చేసుకోండి. ఆ గ్రామాల వారీగా ఇళ్ల వైపు వరకైతే లాస్ట్ టైం లక్కీగా మనకి రాలేదు. బట్ ఎన్ష్యూర్ that ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మీరు గమనించుకుంటూ ఉండండి. ఇంటి ఇన్ఫర్మేషన్ పాసింగ్ ఆన్ మాత్రం చాలా ప్రాంప్ట్గా చేయాల్సి వస్తుంది. ఈ చంపావతి, అలాగే నాగావళి, తర్వాత ఈ చిన్న చిన్న నదుల తాలూకా పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే మండల ఆఫీసెస్ పడుతున్నాయో వాటన్నిటిలో కూడా మీరు స్విమ్మర్స్ని రెడీ పెట్టుకోవటం, లైఫ్ బోట్స్ని రెడీ పెట్టుకోవటం చేయండి. ఇప్పటికే మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ టీం పార్వతీపురంలో ఉంది, అలాగే ఎన్డీఆర్ఎఫ్ టీం భోగాపురంలో ఉంది, రెండో టీము ఇక్కడ విజయనగరంలో ఉండమన్నాను. సో that change. ఎందుకని ఏంటంటే ఈ మూమెంట్ ఆఫ్ the cyclone ఒకవేళ మార్చుకొని ఈ ఇప్పుడు శ్రీకాకుళం టౌన్ కాకుండా ఏదైనా నార్త్ వైపు వెళ్తే కనుక these people will be available in order to move. My proposal is Pushpa and cooperation అయితే బాగుంది. By today evening there is no option for that. అక్కడ వెళ్తా ఆ సైక్లోన్ సెంటర్లో కానివ్వండి, లేకపోతే దగ్గరలో స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేసుకొని పెట్టుకున్నారు స్పెషల్ ఆఫీసర్స్, అక్కడికి కంప్లీట్గా మార్చుకుంటే బాగుంటుంది. బట్ నా Saluru municipal commissioner is there online? ఉన్నారా? నో? బాయ్.
కూడా వెరిఫై చేసి సిల్ట్ అవన్నీ రిమూవ్ చేయడం మేడం. చోక్ దగ్గర కూడా రిమూవ్ చేసాం మేడం. చెప్పాం మేడం, ఏమైనా ఇబ్బంది వస్తే సెంటర్స్కి వెళ్ళాల్సి చెప్పేసి.
మన విజయనగరం వార్తలు మన Way2News లో. Download Way2News app.